జిల్లా జాయింట్ కలెక్టర్ దాత్రిరెడ్డి పెదపాడు మండలం తాళ్లగూడెం గ్రామాన్ని శనివారం సందర్శించారు. తొలుత అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించి అంగన్వాడీ పిల్లలకిస్తున్న పోషక ఆహారాలను, వారికి అందిస్తున్న విద్యను గురించి తెలుసుకుని తదుపరి ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు అందిస్తున్న విద్య, పోషకాహారంపై ఉపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులతో కలిసి పాఠ్యపుస్తకాలను చదివి పాఠ్యపుస్తకాల్లోని పలు అంశాలను విద్యార్థులతో చెప్పించారు. అనంతరం గ్రామంలో పలు ప్రాంతాలను పరిశీలించి గ్రామస్తులు కోరిన పలు అభివృద్ధి కార్యక్రమాలను చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ అమీల్ జామా, పంచాయతీరాజ్ ఏఈ మురళీకృష్ణ, మండల విద్యాశాఖ అధికారులు S Narasimhamurthy, D V Ramana, C D P O Vijayalakshmi, R W S A E Srinivas, panchayat కార్యదర్శి కంకర్ల తంబి, వీఆర్ఓ శర్మ తదితరులు పాల్గొన్నారు.
డైలీ వస్తుంది. ఎందుకంటే చిన్న
నాగలక్ష్మి సార్
నాగలక్ష్మి. ఇది కనిపిస్తుందా?
చూడండి, చెప్పండి.
చెప్పాలి. ఇది ఇంగ్లీష్ ఇంగ్లీష్ అంటే పీ వన్ బాయ్. అమ్మో, నైన్టీన్కేనా ఇంగ్లీష్ ఇంత ఎర్లీ ప్రెగ్నెన్సీ? ఏ క్లాసులకి వెళ్ళాలి? రీడింగ్ ఏమవుతుంది? ఒక్కసారి కదా చదువుతారా? చక్కని
సెమిస్టర్ వన్లో ఉన్నాయి మేడం. అది సెమిస్టర్ వన్ కంప్లీట్ అయిపోయింది, సెమిస్టర్ టూలోకి వచ్చాము.
Okay, no, text books are really good, but మొత్తం తెలుగు ఇంగ్లీష్ బాగా రాశారు, కానీ మనం ఇంగ్లీష్ అట్లీస్ట్ ఇక్కడ వాటర్ ఫ్లో ఉంటుంది. వస్తుందమ్మా వీళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ వచ్చేస్తుంది తీసుకెళ్తే.
క్యాంప్ పెట్టారు కదా.
ఓకే ఒక
ఇంత లేబరెన్స్ మేడం గారు, ఎంత ఎస్సీ గారు, చిన్న గ్రామం ఎస్సీ గారు.
వచ్చి నీళ్ళు తీసుకుపోయేటట్టు చేయించలేమా? ఇది ఎవరిది ఇది?
ఎందుకంటే మేడం, కాదు మేడం, నేను ఒక రైతు కాదు, కాదు, దీంట్లో విషయం కదా మేడం.
ఇంకా ఏం చేయలేదు కదండి, చేశాక చెప్పండి.
నేను ఒక రైతులు మేడం. ఉన్న సన్న చిన్నకారు రైతులు. నా పేరు రంగారావు మేడం. ఇక్కడ అందరూ కౌలు రైతులు. గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ సివిల్ సప్లై మినిస్టర్ గారికి, కన్సల్ట్ జేసీగా మీరు ఈ ధాన్యం ప్రొక్యూర్మెంట్కి మీ బాధ్యత వహించారు కాబట్టి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే
మీరు బాగా చేశారు మేడం. ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు వేసారు మేడం మీరు.
ఎందుకని ఎందుకని చెప్తున్నాను madam, twenty four hours below డబ్బులు పడిపోతున్నాయి రైతులు. అంత కౌలు రైతులు మేడం.
బాగా జరిగిందా అయితే?
ఆ, బాగా చేశారు మేడం.
రబీకి వేసుకున్నారా వరి? మరి మినుములు వేసారా?
సంచులు
ఆ, మీరు
ఓకే, ఎప్పుడు వేస్తారు రబీది?
మినుము వేసాం మేడం.
ఒక రెండు నెలలు పడుతుంది.
రబీ ఇంక ఉండదు మేడం.
రెండు నెలలైనాక వేస్తారా?
అంతర పంటలుగా మినుము పెసరేసామండి.
అంతే మేడం.
సంచులు కొరత లేదు, డబ్బులు అమౌంట్ ముందు అవుతుంది, దాన్ని మిల్లు దగ్గర పేచీ లేదు. చాలా బాగుంది madam.
Thank you, thank you అండి, చాలా సంతోషంగా ఉంది. Thank you.
మీరు పర్సనల్గా అందరూ తీసుకున్నారు.